నమస్తే అండి, నేను Triveni. Welcome to my channel Spiritual Alchemy seven. ఈరోజు నేను ఫిబ్రవరి ఇరవై నాలుగు ఇరవై నాలుగున రాబోతున్న కన్యారాశిలో ఉన్న పౌర్ణమి గురించి, పౌర్ణమి ఆచారం గురించి చెప్పబోతున్నాను. నెలలో చాలా ముఖ్యమైన మరియు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న మేనిఫెస్టేషన్ పోర్టల్ ఓపెన్ అయ్యిందండి. ఈ సంవత్సరం రెండవ పౌర్ణమి ఫిబ్రవరి ఇరవై నాలుగున రాత్రి ఆకాశాన్ని అలంకరించనుంది. ఈ వీడియోలో నేను ఒక అత్యంత శక్తివంతమైన దాన్ని నే మనం నేర్చుకోబోతున్నాం. అభివ్యక్తి అంటే మేనిఫెస్టేషన్ ఆచారం మరియు ఫిబ్రవరి పౌర్ణమి యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. విశ్వం యొక్క పౌర్ణమి నుండి పెరిగిన శక్తులకు అన్ని ధన్యవాదాలు చెప్పబోతున్నాం. ఇప్పుడు నేను మీకు ఆరు సాధారణ ముఖ్యమైన ఆచారాలను చెప్పబోతున్నాను మరియు అది కేవలం పది నిమిషాల్లో పూర్తవుతుంది. కాబట్టి నేను మీకు ఆచారాలను మాత్రమే ఇవ్వబోతున్నాను, కానీ వాటిని ఎందుకు చేస్తున్నామో కూడా వివరించబోతున్నాను. ఈ వీడియో చాలా ముఖ్యమైనది కాబట్టి చాలా శ్రద్ధ వహించండి. పౌర్ణమి వచ్చినప్పుడల్లా భూమికి ఒకవైపు చంద్రుడు, మరోవైపు సూర్యుడు ఉంటాడని అర్థం. కాబట్టి భూమి మధ్యలో సూర్యుడు మరియు చంద్రుడు ఎదురుగా ఒక సరళ రేఖను కలిగి ఉంటుంది. భూమి డెబ్బై శాతం నీటితో ఎలా నిర్మితమైందో మన మెదడులో కూడా డెబ్బై మూడు శాతం నీరు ఉంటుంది. పౌర్ణమి సమయంలో చంద్రుని గురుత్వాకర్షణ శక్తి భూమి యొక్క మహాసముద్రాలపై పెద్ద ప్రభావాన్ని చూపుతుందని మీరు గమనించినట్లయితే ఈ సార్ సారూప్యత యాదృచ్ఛికం కాదు. సూర్యుడు, చంద్రుడు మరియు భూమి సమలేఖనంలో ఉన్నప్పుడు సౌరపోటు చంద్ర చంద్రపోటుపై వ్య వ్యసనపరుడైన ప్రభావాన్ని కలిగి ఉంటుంది. అధిక ఆటుపోట్లు మరియు చాలా తక్కువ తక్కువ అలలను వసంత అలలు అని పిలుస్తారు. పరిశోధన ప్రకారం సానుకూల లేదా ప్రతికూల శక్తి నీటి పరిమాణు నిర్మాణాన్ని ప్రభావితం చేస్తుంది. ఉదాహరణకు హిందూ దేవాలయాలు మరియు చర్చిలలో తీర్థం హిందూ మతంలో పవిత్ర జలం మరియు క్రిస్ క్రైస్తవ మతంలో కూడా అది పవిత్ర జలం వంటి ఈ నీటిని వినియోగతంలో కూడిన ఆచారాలు. ఈ ఆచారాలలో సాధారణ పద్ధతులు పద్ధతులు ప్రార్థనలు, శ్లోకాలు లేదా ఇతర పవిత్ర కార్యక్రమాల ద్వారా నీరు తరచుగా ఆశీర్వదింపబడుతుంది లేదా శక్తిని పొందుతుంది. హిందూ దేవాలయాలు లేదా చర్చిలలో గంటలు మోగించినప్పుడు ధ్వని ద్వారా ఉత్పన్నమయ్యే కంపనాలు పాజిటివ్ ఎనర్జీ కలిగి ఉంటాయి. ఈ శక్తి సమీపంలోని ఈ శక్తి అంటే ఈ ఎనర్జీ, ఈ పాజిటివ్ ఎనర్జీ, ఆ గంట మోగినప్పుడు వస్తుంది కదా సౌండ్, ఆ సౌండ్లోని పాజిటివ్ ఎనర్జీ సమీపంలో ఉన్న నీ నీటి అణువులను నిర్మాణాన్ని సమర్థవంతంగా ప్రభావితం చేస్తుంది. కాబట్టి తీర్థం లేదా పవిత్ర జలాన్ని భక్తులకు సమర్పించినప్పుడు అది నీటి భౌతిక లక్షణాలను మాత్రమే కాకుండా ఆలయం లేదా చర్చిలో నిర్వహించే ఆచారాల యొక్క సానుకూల శక్తితో సంబంధం ఉన్న కంపన పౌనఃపున్యాలను కూడా కలిగి ఉంటుంది. ఇది నీరు ఎందుకు నిజమైన అంటే నీరు ఎందుకు ముఖ్యం అనే దానికి కారణం. ఇది ఎందుకు చెప్తున్నా నీళ్ల గురించి ఇంత అనేది మీకు ముందు వింటూ ఉంటే ముందుకు తెలుస్తుంది. పవిత్ర స్థలాలలో వైద్యం చేయడానికి కూడా నీరు ఉపయోగిస్తారు. అందుకే మనం ఈ పౌర్ణమి ఆచారంలో ఒక దశగా చాలా శక్తివంతమైన నీటి సాంకేతికను చేర్చాము. చంద్రుని గురుత్వాకర్షణ శక్తి ఆటుపోట్లను ప్రభావితం చేసినట్లే అది మన భావోద్వేగాలు, ఆలోచనలు మరియు ఉద్దేశాలను కూడా ప్రభావితం చేస్తుంది. ఎందుకంటే మనం కూడా నీటి వనరులమే. మీరు సంతోషం సంతోషంగా ఉంటే మీరు మరింత సంతోషంగా ఉంటారు. మీరు విచారంగా ఉంటే మీరు మరింత విచారంగా ఉంటారు. మీరు ఏదైనా విజువలైజ్ చేస్తే లేదా కొత్త ప్రారంభం కోసం ఉద్దేశాన్ని సెట్ చేస్తే అది మీ భౌతిక వాస్తవికతకు చాలా వేగంగా వస్తుంది. మీరు ఏ భావనలో ఉన్నా అది మీ భౌతిక వాస్తవికతకు వతను పె పెంచుతుంది మరియు ప్రతిబింబిస్తుంది. కాబట్టి ఎవరైనా ఇప్పటికే నిజంగా కోపంగా లేదా కలత చెందుతున్నట్లయితే పౌర్ణమి సమయంలో వారు మరింత తీవ్రంగా ప్రవ ప్రవర్తించవచ్చు. కాబట్టి పౌర్ణమి సమయంలో మరియు మీరు సమీపిస్తున్నప్పుడు మీ ఆలోచనల గురించి తెలుసుకోవడం మరియు దాని శక్తిని మీ ప్రయోజనం కోసం ఉపయోగించడం చాలా కీలకం. ఇది మీరు ఉన్న ప్రతిదానిని మెరుగుపరుస్తుంది. ఇప్పుడు శక్తివంతమైన పౌర్ణమి అభివ్యక్తి ఆచారాన్ని మీకు వివరిస్తాను. ఈ రిచువల్ కోసం మీకు కావాల్సినది ఏంటంటే ఒక పెన్ను, ఒక పేపరు, ఒక గాజు గ్లాసులో నీళ్లు మరియు అన్నిటికన్నా ముఖ్యం మీ శ్రద్ధ.
మీరు ఈ ఆచారాన్ని ప్రారంభించే ముందు మీ ముందు ఒక గ్లాసు నీటిని ఉంచండి. నేను చివరిగా లాస్ట్ స్టెప్లో ఇది ఎందుకు అనేది మీకు వివరిస్తాను. మొదటగా స్పష్టమైన మరియు శక్తివంతమైన ఉద్దేశాలను సెట్ చేయడం. మీ హృదయాలలోని లోతైన కోరికను ప్రతిబింబించడానికి కొంత సమయాన్ని వెచ్చించండి. వాటిని కాగితంపై రాసి మీ జీవితంలో మీరు నిజంగా ఏమి ప్రదర్శించాలనుకుంటున్నారో దానిపై దృష్టి పెట్టండి. నిర్దిష్టంగా మరియు సానుకూలంగా ఉండండి మరియు విశ్వంతో బలమైన ప్రతిధ్వనిని సృష్టించడానికి ప్రస్తుత కాలాన్ని ఉపయోగించండి. ఉదాహరణకు, నేను ధనవంతుడిని కావాలనుకుంటున్నాను అని రాయడానికి బదులుగా, నాకు కావలసినది కొనడానికి నా బ్యాంక్ బ్యాలెన్స్ని తనిఖీ చేయనవసరం లేదు కదా అని రాయండి. దీనిని రాయడం వల్ల సహాయం చేయదు. అంటే మీరు దాని నుండి అనుభూతిని పొందడానికి అఫర్మేషన్స్ రాయాలి. అది నిజంగా జరుగుతున్నట్లు మీరు భావించాలి. విషయాలను రాయడం చాలా ముఖ్యం, ఎందుకంటే ఇది మీకు భావోద్వేగాలు మరియు ఆలోచనలను పట్టుకోవడంలో సహాయపడుతుంది. ఎక్కువ సమయం మీరు మీ భావాలను ఎంత ఎక్కువ పట్టుకుంటున్నారో సూపర్ బ్లూ ఫుల్ మూన్ ఎనర్జీల కాస్మిక్ సపోర్ట్తో మేనిఫెస్టేషన్ అంత వేగంగా జరుగుతుంది. ఇదండి మొదటి విషయం. ఇక రెండో స్టెప్కి వస్తే విజువలైజేషన్. మీ కోరికను నెరవేరడం. విజువలైజేషన్ మరియు అఫర్మేషన్స్ మీ మేనిఫెస్టేషన్ ప్రక్రియను విస్తరించడానికి శక్తివంతమైన సాధనాలు. మీ కళ్ళు మూసుకోండి. మీ కోరికలు ఇప్పటికే నెరవేరినట్లుగా ఊహించుకోండి మరియు మీ విజయానికి సంబ సంబంధించిన భావోద్వేగాలను అనుభవించండి. మీ సామర్థ్యాలు మరియు విశ్వం యొక్క మద్దతుపై మీ నమ్మకాన్ని పునరుద్ఘాటించే సానుకూల ధృవీకరణలతో అంటే అఫర్మేషన్స్తో ఈ అభ్యాసాన్ని కలపండి. మీ కలలు ఇప్పటికే నెరవేరుతున్నట్లుగా మీ సెల్ఫ్ టాక్ చేసుకోండి. స్వ అంటే మీ మీతో మీరే మాట్లాడుకోవచ్చు, లేదంటే మిర్రర్ ముందు నించుకొని కూడా మీరు మాట్లాడుకోవచ్చు. ఇక మూడవది వచ్చి మూన్ బాత్. ప్రత్యక్ష చంద్రకాంతికి మనల్ని మనం బహిర్గతం చేసినప్పుడు అది మనపై ఎంత బలమైన ప్రభావాన్ని చూపుతుందో ఒకసారి ఊహించుకోండి.
చంద్రుని ప్రకాశవంతమైన కాంతిలో మనం స్నానం చేసినప్పుడు అది ఎంత శక్తివంతంగా ఉంటుందో ఆలోచించండి. మీరు పౌర్ణమి యొక్క ప్రత్యక్ష శక్తిని అనుభవించినప్పుడు ఏదో అద్భుతం జరుగుతుంది. ఇది మీలో ఉన్న అవకాశాల యొక్క సరికొత్త ప్రపంచాన్ని వెల్లడిస్తుంది. దాచిన సామర్థ్యాలు మరియు బలాలను నొక్కడం వల్లే మీరు విశ్వంతో ప్రత్యేక మార్గంలో కనెక్ట్ అయినట్లు భావిస్తారు. మరియు ఈ పరివర్తన మీరు ఊహించిన దానికంటే మించినది. చంద్రస్నానం చేస్తున్నప్పుడు మీరు మీ ఉద్దేశాలను పఠించవచ్చు, మీ కలలు నెరవేరుతున్నట్టు దృశ్యమానం చేసుకోవచ్చు, లేదా చంద్రుని శక్తి శక్తిలో నానబెట్టడానికి సంక్షిప్త ధ్యానంలో పాల్గొనవచ్చు. చంద్రస్నానం చేసేటప్పుడు కూడా మీరు ధ్యానం చేయవచ్చు, మెడిటేషన్స్ కూడా చేయవచ్చు. ఇక నాలుగో విషయానికి వస్తే విడుదల మరియు వదిలిపెట్టే చర్య. అంటే పౌర్ణమి కింద విశ్వంలోకి మీ ఉద్దేశాలను ప్రతీకాత్మకంగా పంపడానికి ఇది సమయం. మీరు రాసుకున్నారు కదా అఫర్మేషన్స్, ఆ రాసుకున్న అఫర్మేషన్స్ ఉన్న ఆ పేపర్ని పట్టుకోండి. మరి మీ ఉద్దేశాలను ఇప్పటికే నెరవేరినట్టు స్పష్టంగా విజువలైజ్ చేసుకొని దానికి మళ్ళీ మీ కోరికల సాకారంతో సంబంధం ఉన్న భావోద్వేగాలను అనుభవించండి. అంటే మీరు రాసుకున్నది ఆల్రెడీ జరిగింది అని ఊహించి దానికి మీకు ఏ ఎమోషన్ మీరు మీరు బయటికి తేవాలో ఆ ఎమోషన్స్తో కాగితాన్ని సురక్షితంగా కాల్చివేయండి. మీ ఉద్దేశాలు విశ్వంలోని విస్తారమైన ప్రదేశంలోకి విడుదల చేయబడతాయని ఊహించుకోండి. కాగితం బూడిదగా మారినప్పుడు విశ్వానికి లేదా మీరు విశ్వసించే ఏదైనా ఉన్నతమైన శక్తికి, అంటే ఏదైనా దైవానికి కృతజ్ఞతలు తెలియజేయండి. మీ ఉద్దేశాలను శ్రద్ధగా స్వీకరించండి స్వీకరించడం కోసం ఫలితం పట్ల ఏదైనా అసమ అస అనుబంధాన్ని వదులుకోండి మరియు విశ్వం మీ కోరికలను ఉత్తమ మార్గంలో వ్యక్తీకరించడానికి సా సామరస్యపూర్వకంగా పనిచేస్తుందని విశ్వసించండి. ఇక ఐదవది వచ్చి గ్రాటిట్యూడ్, అంటే కృతజ్ఞత. మేనిఫెస్టేషన్ అధిక కంపన అంటే ఎక్కువ వైబ్రేషన్ ఆలోచనలు మరియు భావాల చుట్టూ తిరుగుతుంది. కృతజ్ఞత అనేది మీ వైబ్రేషన్ని ఎలివేట్ చేయడానికి సులభమైన మార్గాలలో ఒకటి.
మీరు కష్టకాలంలో ఉన్నప్పటికీ మీ ఆశీర్వాదాలను లెక్కించడం ద్వారా మీ దృష్టిని కృతజ్ఞతతో మార్చడం వలన మీ వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీ స్వయంచాలకంగా పెంచవచ్చు. భయాల స్థాయికి కృతజ్ఞత అనుభూతి చెందండి. కృతజ్ఞత మీ జీవితంలో సమృద్ధి యొక్క తలుపులను అన్లాక్ చేయడానికి కీలకంగా పనిచేస్తుంది. మీరు ఇప్పటికే ఉన్నదానికి కృతజ్ఞతలు తెలియజేయండి మరియు మీ కోరికల అభివ్యక్తి కోసం ఎదురు చూడండి. విశ్వం యొక్క సమయం మరియు జ్ఞానంపై నమ్మకం ఉంచండి చా ఉంచడం చాలా అవసరం. మీ ఆకాంక్షలు మీ మీకు దారిలో ఉన్నాయని విశ్వసించండి. ఏదైనా అసహనం లేదా నిర్దిష్ట ఫలితాల పట్ల అనుబంధాన్ని వదిలివేయండి. దీనిని సార్వత్రిక చట్టంగా గుర్తిస్తారు. కృతజ్ఞత అనేది ఒక మనోహరమైన భావోద్వేగం. దాని సారాంశం ఏదో అద్భుతంగా జరిగిందని లేదా జరుగుతోందని అంగీకరించడం. ఇక లాస్ట్ వన్, ప్రారంభంలో నేను మీకు చెప్పాను కదా, మీరు మీ ముందు నీరు ఉంచిన ఒక గ్లాస్ నీటిని తీసుకోవడం. నీరు మన ఆలోచనలు మరియు భావోద్వేగాల శక్తిని గ్రహించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి మీరు ఈ కర్మ ఈ I mean ఈ ఒక రిచువల్ చేసే సమయంలో సానుకూల ప్రకంపనలు అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ మరియు ఫీలింగ్స్ని అనుభవి అనుభవిస్తున్నప్పుడు మీ ముందు కూర్చున్న నీరు స్పాంజ్ లాగా మీ ఫీలింగ్స్ని, మీ థాట్ ప్రాసెస్ని అవి పీల్చుకుంటుంది, మీ ఎనర్జీని. ఇప్పుడు ఇక్కడ ఇది మరి ఇంకొక ఆకర్షణీయంగా విషయం ఏమిటంటే, నీరు మీ ఆలోచనలు మరియు భావాలను గ్రహించడమే కాకుండా పౌర్ణమి నుండి వచ్చే అధిక ఎనర్జీని కూడా పీల్చుకుంటుంది. అంటే ఫుల్ మూన్ నుండి వచ్చే ఎనర్జీని కూడా పీల్చుకుంటుంది. ఇప్పుడు మనం మన ఈ రిచువల్ యొక్క చివరి దశగా ఈ నీటిని తాగినప్పుడు మనం చేసిన ఈ రిచువల్ సమయంలో మనం పెంపొందించుకుంటున్న సానుకూల వైబ్స్లో మనం తాగుతున్నట్లు అనిపిస్తుంది. మనం పౌర్ణమి నుండి అదనపు శక్తిని పొందుతున్నట్లు మరియు మన ఉద్దేశాలు మరియు కోరికలతో మరింత సన్నిహితంగా ఉన్నట్లే. ఇదండి ఈ పౌర్ణమి యొక్క రిచువల్స్, మీరు చేయాల్సిన రిచువల్స్. మీరు పౌర్ణమి రాత్రి మాత్రమే కాకుండా పౌర్ణమి తర్వాత రెండు రాత్రులు కూడా చేయొచ్చు.
మీ ఈ ఒక రిచువల్స్ని పూర్తి చేసిన తర్వాత మీ లక్ష్యాల కోసం చురుకుగా పనిచేస్తూనే మీరు మీ సాధారణ కార్యకలాపాలకు తిరిగి వెళ్ళవచ్చు. పౌర్ణమి యొక్క బలమైన శక్తి మీ ఉద్దేశాలను పెంచుతుంది, వాటిని విశ్వానికి వేగంగా చేరేలా చేస్తుంది. మీ లక్ష్యాలు నెరవేరడం చూసి మీరు ఆశ్చర్యపోతారు. పౌర్ణమి మీ భావాలను మరియు శక్తిని బలోపేతం చేయగలదని గుర్తుంచుకోండి. సానుకూలతతో మిమ్మల్ని చుట్టుముట్టండి. మీకు సంతోషాన్ని కలిగించే పనులను చేయండి మరియు మీకు మంచి అనుభూతిని కలిగించే వ్యక్తులతో సమయాన్ని గడపవచ్చు. మీరు సానుకూలంగా ఉన్నప్పుడు, మీరు మీ లక్ష్యాలను స్పష్టంగా నిర్వ నిర్వచించినప్పుడు మరియు వాటిని విశ్వంతో పంచుకున్నప్పుడు మీ లక్ష్యాలు వేగంగా పురోగమిస్తాయి. ఈ సమయంలో మీరు విశ్వం యొక్క శక్తులతో మీ కలలు సాకారం చేసుకోవడం చేసుకోవడంలో సహాయపడతారు. కాబట్టి మీరు నిజంగా ఏమి కావాలో ఒక్క క్షణం ఆలోచించండి. విశ్వంతో కనెక్ట్ అవ్వండి మరియు మంచి విష విషయాలు జరుగుతాయని విశ్వసించండి. ఆచారం తర్వాత, ఈ రిచువల్ తర్వాత మీ సాధారణ దినచర్యకు వెళ్ళండి, కానీ మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి మరియు వాటిని జరిగేలా చర్యలు తీసుకోండి. పౌర్ణమి నిజంగా మార్పులు కలిగిస్తుంది కాబట్టి మీరు మీ కలలను సాకారం చేసుకునేందుకు కృషి చేస్తున్నప్పుడు ఆలోచించడానికి, మీ ఉద్దేశాలను సెట్ చేసుకోవడానికి మరియు మీపై నమ్మకం ఉంచడానికి ఈ ప్రత్యేక సమయాన్ని ఉపయోగించుకోండి. ఇంతవరకు నా మాటలు ఓపికగా విన్నందుకు హృత్పూర్వక ధన్యవాదాలు.